హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. అలాగే వాళ్ళకి మీ మీద ఉన్న ఇష్టం అనేది జెన్యున్గా ఉందా, వాళ్ళకి మీ మీద ఉన్న ప్రేమ జెన్యున్గా ఉందా లేదా, వాళ్ళు మీ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకుంటారు మీ విషయంలో అనేది చూద్దాము. సో రియూనియన్ కూడా లాస్ట్లో చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్లో ఉన్న అండ్ నో కాంటాక్ట్లో ఉన్న, మీ పర్సన్ని మీరు బ్లాకులు చేసుకున్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మీద ఉన్న feelings and current feelings, next action. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఎవరో ఒకరిని మాత్రం కండిషన్లు పెడుతూ ఉంటారండి. ప్రతిసారి కంట్రోల్ చేస్తూ ఉంటారు, కండిషన్లు పెడుతూ ఉంటారు. ఇలా చేయకూడదు, అలా ఇప్పుడు నేను చెప్పినప్పుడే కాల్ చేయాలి, లేకపోతే నువ్వు నాకు అసలే వద్దు, నాకు కాల్ చేయొద్దు, మెసేజ్ చేయొద్దు, నన్ను విసిగించొద్దు, నా దగ్గరికి రావద్దు, ఇలా చెప్పుండొచ్చు. కొంతమంది ఏమో నేను చెప్పినప్పుడే కాల్ చేయాలి, నేను మాట్లాడినప్పుడే మాట్లాడాలని, ఇలా కూడా కండిషన్లు కొద్దిగా హార్ష్గా మాట్లాడినట్టుగా కనిపిస్తుంది. మీరు కానీ మీ పర్సన్ కానీ మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. ఓవర్ థింక్ ఉంది. సో ఓవర్ థింక్ అనిపిస్తుంది, ఆలోచన ఉంది. రిలేషన్ బాగుంటే, ఈ గొడవలు ఏమీ లేకుంటే బాగుంటుంది కదా అన్న ఆలోచనలోనూ ఉన్నారు. ఎందుకో కానీ కొంత ఈ ఓవర్ థింక్ కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ కలిసి హ్యాపీగా ఉంటాము అన్న ఆలోచన అయితే ఉంది. సో వీళ్ళు మళ్ళీ ఇప్పటికీ ఎంత మీ ఇద్దరి మధ్య వాళ్ళే దూరం పెట్టినా మీరే దూరం పెట్టినా వీళ్ళకి మళ్ళీ ఏంటంటే మీతో ఉంటే బాగుంటుంది అనేది మాత్రం వీళ్ళకి అనిపిస్తుందండి. మీతో సరదాగా మాట్లాడటం, మీతో కలిసి ఉంటే మాత్రం వీళ్ళకి బాగా ఎంజాయ్గా సంతోషంగా అనిపిస్తుంది. దానికోసం వీళ్ళు మళ్ళీ రావాలనుకుంటున్నారు. ఇన్కేస్ వాళ్ళు దూరం పెట్టినా మీరు దూరం పెట్టినా సరే వాళ్ళలో మళ్ళీ క్లారిటీ వస్తుంది. వాళ్ళు ఏంటంటే ఒక పక్క కొన్ని కండిషన్స్ పెట్టి మిమ్మల్ని ఇప్పుడే కాదు ఇలా అలా అని కొంచెం అలా పెట్టినా కానీ వాళ్ళ ఏంటంటే సిచ్యువేషన్స్ బేస్డ్గా వాళ్ళు కొంచెం అలా హార్ష్గా మాట్లాడొచ్చు. సిచ్యువేషన్ వల్ల వాళ్ళు మీతో కోప్పడొచ్చు. కానీ ఈ పర్సన్కి టోటల్లీ మీరు అవాయిడ్ కాదు, టోటల్లీ మిమ్మల్ని వద్దనుకునే ఉద్దేశం లేదు. ఎందుకంటే ఓవర్ థింక్ ఉంది, ఆలోచన ఉంది. సో సడన్ యాక్షన్ కూడా ఉంటుంది వీళ్ళ నుంచి. మీకు కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఎప్పుడు రావాలి ఏంటి అనే విషయంలో కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. మిమ్మల్ని మళ్ళీ కమ్యూనికేట్ చేసే విషయంలో కన్ఫ్యూజన్ ఉంది.
మళ్ళీ రావడమే కాదు, రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ కూడా చేస్తారు వీళ్ళు. ఎందుకంటే మీరు లేకుండా అయితే ఈ పర్సన్కి చాలా ఫియర్ ఆఫ్ లాసెస్. మీరు వాళ్ళని వదిలేస్తే వాళ్ళకి ఒక భయం మొదలైందండి. సో మీ పర్సన్ని మీరు వదిలేసినా కానీ, మీ పర్సన్ అంతటా మీ పర్సన్ మిమ్మల్ని వదులుకొని దూరంగా ఉంటున్నా కానీ, ఈ పర్సన్ ఏమనుకున్నారంటే సిచ్యువేషన్స్ వల్ల కొంచెం దూరంగా ఉన్నా కానీ మిమ్మల్ని పర్మనెంట్గా దూరం చేసుకునే ఉద్దేశం లేదు. కానీ కొన్ని సిచ్యువేషన్ కారణంగా ఈ పర్సన్ అలా మాట్లాడి ఉండొచ్చు. కానీ ఈ పర్సన్కి మీతో ఉంటే బాగుంటుంది అనేది నెక్స్ట్ యాక్షన్కి రియలైజ్ అవుతారు వాళ్ళు. ఆల్రెడీ కొంతమందికి రియలైజేషన్ వచ్చి ఉండాలి. వీళ్ళు ఏంటంటే సిచ్యువేషన్ బేస్డ్గా ఆ విధంగా మాట్లాడతారు కానీ మిమ్మల్ని పర్మనెంట్గా దూరం చేసుకునే ఉద్దేశం లేదు. వాళ్ళకి ఫుల్ క్లారిటీ మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలని. కానీ గొడవలు, మిస్అండర్స్టాండింగ్ ఇవి వస్తున్నప్పుడు మాత్రం వాళ్ళ ఫైర్ అలా కొంచెం హార్ష్గా మాట్లాడతారు వాళ్ళు, మిస్అండర్స్టాండింగ్ గొడవల వల్ల, అపార్థాల వల్ల. సో కానీ ఈ పర్సన్కి రిలేషన్ని కంటిన్యూ చేసే ఉద్దేశమే ఉంది. ఎందుకంటే మీరు లేకుండా, సో ఉన్నప్పుడు గొడవలు ఇవన్నీ పడ్డా కానీ లేనప్పుడు చాలా మిస్ అవుతున్నారు వాళ్ళు. సో మీరు లేనిదే వాళ్ళు ఉండలేరు అనే క్లారిటీ అయితే వాళ్ళకు వచ్చింది. సో ఎంత దూరం పెట్టినా వాళ్ళు మళ్ళీ రియలైజ్ అవుతారు, వాళ్ళలో చేంజెస్ వస్తాయి. సో అది టెంపరరీ మాత్రమే. ఎందుకంటే మీకు మీ పర్సన్కి మధ్య మిస్అండర్స్టాండింగ్ ఉన్నాయి, కొన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి, ఇతరుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండొచ్చండి. చాలా ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్, ఇతరుల ఇన్వాల్వ్మెంట్, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండుండొచ్చు. ఇక్కడ కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తుంది. చెప్పుడు మాటల వల్ల, వేరే వాళ్ళ డైరెక్ట్గా గొడవలు జరగడం కానీ మీ ఇద్దరి మధ్య కూడా జరిగి ఉండొచ్చు. సో ఆ వాటిల్లో ఆ పర్సన్ అలా మాట్లాడి ఉండొచ్చు, కానీ మీరు కానీ మీ పర్సన్ కానీ ఇంకా కలిసి ఉండాలనే ఉద్దేశం అయితే ఉంది. సో ఎవరైనా కోపడ్డప్పుడు ఆ కాసేపు మాత్రమే మళ్ళీ రియలైజ్ అవుతారు కదా. సో ఆ టైప్ ఆఫ్ పర్సన్ అనమాట. మీ పర్సన్ మీతో ఒకవేళ హద్దుల్లో పెట్టి ఇప్పుడే కాదు తర్వాత మాట్లాడతామని చెప్పినా మీరు అపార్థం చేసుకొని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ మనసులో మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం కానీ మీతో రిలేషన్ కంటిన్యూ చేయకూడదని కానీ వాళ్ళకి లేదు. బట్ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు ఒక్కోసారి ఆ విధంగా బిహేవ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఏదున్నా కొంచెం ప్రాక్టికల్గా ఉంటారండి. చెప్పాలంటే మీ పర్సన్ ప్రాక్టికల్గా ఉంటారు. మీ పర్సన్ ప్రాక్టికల్గా ఉండడం చూసి మీకు భయం వేస్తుంది. ఈ పర్సన్కి అసలు ఇంట్రెస్ట్ ఇష్టం ఉందో లేదో, రిలేషన్ ఇష్టం ఉందో లేదో, ఈ పర్సన్ ఇంత ప్రాక్టికల్గా ఉన్నారు, అసలుకి ఈ పర్సన్కి ఇంకెవరైనా ఉన్నారా, లేకపోతే అసలు ఇంట్రెస్ట్ ఉందా లేదో, మళ్ళీ రిలేషన్ వస్తారో లేదో అని. కానీ వాళ్ళు ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, లాజికల్గా ఆలోచిస్తారు. ఇప్పుడు మీరైనా కొంచెం క్లారిటీగా ఆలోచిస్తున్నారు. మీరు వాళ్ళలో తప్పు ఉంటే వాళ్ళతో మీరు కరెక్ట్ చేసుకోకపోతే నేను రిలేషన్లో ఉండనని మీరైనా చెప్పు ఉండాలండి. ఎందుకంటే వాళ్ళ బిహేవియర్ వర్సెస్ బాగోలేకపోతే కనుక నువ్వు కరెక్ట్గా ఉంటేనే రిలేషన్లో ఉంటాను, లేకపోతే నేను ఉండనని మీరు కూడా ఏదో కొన్ని విషయాల్లో గట్టిగా మీరు కూడా కమిట్మెంట్ కానీ ఏదైనా కొన్ని విషయాల్లో మ్యారీడ్ వాళ్ళైనా ఏదైనా కొన్ని కండిషన్స్ కానీ ఏదో కొంచెం వాళ్ళ విషయంలో మీరు కరెక్ట్గా ఉంటేనే ఉంటాను అని కొన్ని విషయాల్లో మీరు చెప్పుండాలి. అండ్ కొన్ని విషయాల్లో వాళ్ళు కూడా ఏదో క్లారిటీ కోసం కండిషన్స్ కానీ ఇలా ఏదో కొన్ని కొన్ని వాళ్ళు కూడా మీతో హార్ష్గా గట్టిగా మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. ఫైనల్గా ఎంత వాళ్ళు గట్టిగా స్ట్రాంగ్గా మాట్లాడి వద్దు అనుకోని కానీ, కొంచెం గ్యాప్ తీసుకుందామని కానీ, నేను చెప్పినప్పుడే కావాలని మెసేజ్ చేయాలని కానీ, ఇలాంటి ఏమన్నా వాళ్ళు పెట్టినప్పుడు వాళ్ళు కొంచెం ప్రాక్టికల్ మైండ్ సెట్. వాళ్ళు మీకు దూరంగా ఉన్నా పర్మనెంట్గా దూరం అయిపోరు. వాళ్ళు కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిస్తారండి. ఎవరైనా కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తారు వాళ్ళు. సో కానీ వాళ్ళకి ప్రేమ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, మీతో కలిసి ఉండాలని ఇంటెన్షన్ ఉంటుంది, మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ ఉంటుంది. కాకపోతే వీళ్ళలో ప్రాక్టికల్ యాంగిల్ ఎక్కువ, కొంచెం ఎమోషనల్ తక్కువ, ప్రాక్టికల్ ఎక్కువ. సో దానివల్ల ఏంటంటే ప్రాక్టికల్ వాళ్ళకు కూడా ప్రేమ ఉంటుంది. ఎవరైతే ప్రాక్టికల్గా ఆలోచిస్తారో వాళ్ళకు కూడా ప్రేమ ఉంటుంది. కానీ వాళ్ళు ఏంటంటే సొసైటీ, సిచ్యువేషన్స్, గొడవలు వీటన్నిటిని ఆలోచించి మైండ్లోకి తీసుకొని అప్పుడు అవసరమైతే ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకొని అలా బిహేవ్ చేస్తారు తప్ప, ప్రాక్టికల్గా ఉండే వాళ్ళకు కూడా ఎమోషన్స్ అంటే ప్రేమ ఉంటుంది, వాళ్ళ రిలేషన్ వదులుకోరు. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు కంట్రోల్ చేసుకొని స్ట్రాంగ్గా నిలబడతారు. సో ఫైనల్లీ మీరు వెయిట్ చేస్తున్నారు, ఈ పర్సన్లో చేంజెస్ వస్తాయి, మార్పు వస్తుంది, మీతో కమ్యూనికేషన్ అనేది క్లారిటీగా మాట్లాడతారు. సో ఎవరైతే బ్లాకులు చేసుకున్నారో అన్బ్లాక్ వస్తుంది, మళ్ళీ కాంటాక్ట్ రాబోతుంది. వెయిట్ చేస్తున్నారండి మీరు కానీ వాళ్ళు కానీ. సో ఒకరిని ఒకరిని టోటల్గా వదులుకునే ఉద్దేశం లేదు. సో మాట్లాడుకోకుండా ఉంటున్నారు కానీ వదులుకునే ఉద్దేశం అయితే లేదు. రిలేషన్లో ఇంకా స్ట్రాంగ్గానే ఊహించుకుంటున్నారు రిలేషన్ని. అంటే ఈ రిలేషన్ని జోక్గా తీసుకోవట్లేదు, చాలా సీరియస్గానే తీసుకుంటున్నారు. సో మళ్ళీ కలిసే ఉద్దేశం, మళ్ళీ కలుపుకునే ఉద్దేశం ఈ పర్సన్లో ఉంది. కొంచెం టైం ఇస్తే సెట్ అవుతుంది. సో ఈ నవంబర్ ఎండింగ్ లోపు ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, ఛాన్స్ ఉంది. మీ పర్సన్ ఎనర్జీ లేట్ అయితే లేట్ అవుతుంది తప్ప, లేకపోతే ఈ నవంబర్ ఎండింగ్ లోపు అవుతుంది and December ending. So year ending లోపు ఏదైనా నవంబర్ ఆర్ డిసెంబర్. సో ఫైనల్గా మీతో ఉంటే ఈ రిలేషన్ బాగుంటుంది. సో మీతో వాళ్ళకు ఒక హోప్ ఉందండి, ఫిజికల్గా అయినా ఎమోషనల్గా అయినా వాళ్ళకు ఒక హోప్ ఉంది. సో మనీ హెల్పింగ్ కూడా చేసి ఉండాలి మీరు, కొంతవరకు మీరు చేసి ఉండాలి, లేదా కొంతమంది వాళ్ళు చేసి ఉండాలి. కొంతమందికి మనీ హెల్పింగ్ కూడా ఉంది. సో టోటల్లీ వీళ్ళకి వదులుకునే ఉద్దేశం అయితే లేదు, మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. కొంచెం టైం తీసుకొని వీళ్ళు వస్తారు, ఎందుకంటే వాళ్ళకి మీ మీద ప్యాషన్ ఉంది. కానీ వెళ్తూ వస్తూ వచ్చే వాళ్ళు కూడా ఉన్నారండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో కూడా ఉంటారు, వెళ్తారు వస్తారు. కొంతమంది కొన్ని డేస్కో వీక్స్కో కలుస్తారు, కొన్ని మంత్స్కో కలుస్తారు. గొడవ పడ్డప్పుడు వెళ్తారు, మళ్ళీ వస్తారు. ఈ పర్సన్ కొంచెం నిలకడగా ఉండలేకపోయినా కానీ ప్యాషన్ చాలా స్ట్రాంగ్గా ఉంది, ఇంట్రెస్ట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, లాంగ్ టర్మ్ ఉండాలనే ఇంటెన్షన్ ఉంది వాళ్ళకి. సో ఈ పర్సన్లో ఏంటంటే కొంచెం సైలెంట్ మెంటాలిటీ, డామినేటింగ్ మెంటాలిటీ, మిమ్మల్ని కంట్రోల్ చేసే మెంటాలిటీ, ప్రాక్టికల్ వీళ్ళు. సో వీళ్ళకి ప్రేమ ఉంటుంది కానీ ప్రాక్టికల్. సో వీళ్ళని కొంచెం ఎమోషనల్గా మార్చుకోవడానికి మీరే ట్రై చేయాలి. వీళ్ళు ప్రాక్టికల్ కానీ వీళ్ళకి ఇష్టం ఉంది. సో ఇందాక చూసాను కదా వీళ్ళకి ఇష్టం ఉందా లేదా అని స్టార్టింగ్లో. సో వీళ్ళకి ఇష్టమైతే ఉంది, చాలా ప్రాక్టికల్గా ఉండటం వల్ల మీకు అది కనిపించకపోవచ్చు. బట్ ఇష్టం ఉంది, మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం లేదు. సో ఫైనల్గా ఈ పర్సన్ మళ్ళీ మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారు. మళ్ళీ రిలేషన్ కంటిన్యూషన్ ఉంది, వాళ్ళంతటా వాళ్ళే వచ్చే అవకాశం ఉంది. అదర్వైజ్ మీరు వెళ్ళినా యాక్సెప్ట్ చేస్తారు. కొంచెం వాళ్ళు మీతో కొద్దిగా దూరంగా ఉన్నా అది టెంపరీ మాత్రమే, మళ్ళీ మీకు దగ్గర అవుతారండి. సో కమింగ్ సూన్ ఈ పర్సన్ మళ్ళీ మీతో ప్రేమగా ఉండటం, ఇంతకు ముందులాగా మళ్ళీ మీట్ అవ్వడం లాంటివి చేస్తారు. ఇప్పుడైతే కొన్ని ఇబ్బందులకి, మనీ టెన్షన్స్ కానీ, రిలేషన్ టెన్షన్స్ కానీ, కొన్ని భయాలకి ఈ పర్సన్ కొంచెం డౌట్లు, భయాలు, మూడో వ్యక్తుల వల్ల, మూడో విషయాల వల్ల మీరు గొడవలు పడటం, ఈ పర్సన్ భయపడటం, ఫేస్ చేయలేక ఆ గొడవలు, డౌట్లు కూడా ఉండుండొచ్చు. ఏవో డౌట్లు, అనుమానాల వల్ల కూడా అయి ఉండొచ్చు. మూడో వ్యక్తుల వల్ల భయపడి ఉండొచ్చు. భయపడుతూ కూడా ఇక వాళ్ళు భయపడి మీకు దూరంగా ఉండుండొచ్చు. కానీ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మీతో ఉండాలనే ఉద్దేశం ఉంది. సో ఇప్పుడు ఈ పర్సన్ కొంచెం భయం వల్ల మిమ్మల్ని దూరంగా పెట్టినా ఫైనల్లీ ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. ఎందుకంటే మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం అయితే ఈ పర్సన్కి లేదు, కంటిన్యూ చేసే ఉద్దేశమే ఉంది. కొంచెం గ్యాప్ ఇస్తే ఈ పర్సన్లో భయము, ఆ ఇగ్నోర్ చేసే నేచర్, కొంచెం ఈగో కొంచెం తగ్గాలి కదా. కొంచెం టైం తీసుకొని అవి కూడా హీల్ అయిన తర్వాత యాక్షన్ తీసుకుంటారు. ఫైనల్లీ వీళ్ళు అబ్జర్వేషన్ చేసి చేసి యాక్షన్ తీసుకుంటారు. సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో ఈ పర్సన్ పాజిటివ్గానే ఉన్నారండి. ఒకవేళ ఇప్పుడు నెగిటివ్గా ఉన్నా సో కమింగ్ సూన్ ఈ పర్సన్లో పాజిటివ్గా రియాక్ట్ అవుతారు. సో దాంట్లో డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఈ పర్సన్కి రిలేషన్ని కంటిన్యూ చేయాలనే ఉంది. సో మీకు ఇష్టమైన పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, అలాగే రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఉంది. సో వీళ్ళు మళ్ళీ వచ్చే ఛాన్సెస్ స్ట్రాంగ్గా ఉంది. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. ఇక్కడ కొంతమందికి కోర్టు కేసులు, పోలీస్ కేసులు కూడా జరిగి ఉండాలండి. ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కేసు పెండింగ్ ఉన్న వాళ్ళు, డైవర్స్ కేసు జరుగుతున్న వాళ్ళు అలా కూడా ఉండుండొచ్చు. కొంతమంది కనిపిస్తున్నారు, డైవర్స్ కేసులు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. పోలీస్ కేసులు, కోర్టు కేసులు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో మనశ్శాంతి ఉండట్లేదు ఈ పర్సన్ వల్ల. మీకు ఏంటంటే ఈ పర్సన్ని వదలాలని లేదు, కానీ మనశ్శాంతి ఉండట్లేదండి. ఈ పర్సన్ వల్ల మీకు ఎమోషనల్గా మీరు చాలా డల్ అయిపోతున్నారు, ఎమోషనల్గా డల్ అయిపోయారు. ఏవో డౌట్లు, భయాలు ఉన్నాయి.
రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఉంది, కానీ మనసులో బాధ, భయం కనిపిస్తున్నాయి. మీరు చాలా స్ట్రాంగ్ అవుతున్నారు, స్ట్రాంగ్గానే ఉన్నారు, చాలా ఓపిక్గా ఉన్నారు. మనసులో మాత్రం చాలాసార్లు ఈ పర్సన్ కరెక్టా, ఈ రిలేషన్ కరెక్టా, వదిలేయాలా అని అనిపిస్తుంది, కానీ వదలలేకపోతున్నారు. కానీ మీ పర్సన్ మీద మీకు డౌట్లు కానీ, ఈ రిలేషన్లో కొన్ని ఇబ్బందులు పడ్డప్పుడు బాధపడటం కానీ, మళ్ళీ ఈ పర్సన్ని వద్దనుకోవడం, మళ్ళీ మాట్లాడటం, వద్దనుకోవడం, మళ్ళీ మాట్లాడటం, ఇలా కూడా జరిగి ఉండొచ్చు. అంటే ఈ పర్సన్ చేసిన బిహేవియర్కి మీరు వద్దనుకుంటారు, గొడవలు పడతారు, వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ వాళ్ళు మాట్లాడితే మళ్ళీ మాట్లాడతారు, లేదా కోపం పోయినాక మీరే మాట్లాడతారు. అంటే ఇద్దరి మధ్య ఏంటి అంటే గ్యాప్, కొన్ని సిచ్యువేషన్స్ పరంగా మీ ఇద్దరి మధ్య గ్యాప్ వస్తూ పోతూ ఉంటుంది. సో అదే మీ పర్సన్ మీకు కరెక్టా కాదా, అసలు ఈ రిలేషన్ వల్ల మీరు చాలా సఫర్ అవుతూ ఉంటారు, అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటారు. కానీ రిలేషన్ వదులుకోవాలని అయితే లేదు, బాధపడుతున్నారు కానీ కంటిన్యూ చేసే ఉద్దేశమే ఉంది. ఇక్కడ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. ఏజ్లో మీ పర్సన్ మీకంటే చిన్న అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కొంతమందికి. ఓవరాల్గా మీరు కూడా ఇప్పుడు ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారండి. ఎందుకంటే ఈ పర్సన్తో ఉన్నప్పుడు ఈ పర్సన్ కరెక్టా కాదా, నేను ఏమైనా తప్పుగా డెసిషన్ తీసుకున్నానా, అసలు ఈ రిలేషన్లో నేను ఉండాలా వద్దా అని ఒక్కోసారి మీకు బాధ కలుగుతుంది మీ పర్సన్ బిహేవియర్ వల్ల. సో చాలాసార్లు బాధపడుతూ చాలా బాధతో ఉంటారు ఈ రిలేషన్లో. ఎందుకంటే మీ మనసే అనిపిస్తుంది ఈ పర్సన్ నాకు కరెక్ట్ కాదేమో, అసలు నేను ఎందుకుంటున్నాను, ఇంత బాధపడుతున్నాను ఈ రిలేషన్లో. మనశ్శాంతి కొంచెం తక్కువగా ఉంది ఈ పర్సన్ విషయంలో. మీకు హ్యాపీనెస్ తక్కువగా ఉంటుంది. హ్యాపీనెస్ ఉంటుంది, ప్రేమ ఉంటుంది, కానీ బాధ ఎక్కువగా ఉంటుంది. ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం వల్ల మీరు ఇదంతా సఫర్ అవుతున్నారు. ఈ పర్సన్కి దూరంగా ఉంటున్నారు కానీ బాధపడుతున్నారు. వాళ్ళు అవాయిడ్ చేసినా, మీరు దూరంగా ఉండాలనుకుంటున్నా, ఒక్కోసారి మీకే ఈ పర్సన్ నుంచి దూరంగా ఉండాలనిపిస్తుంది ఈ పర్సన్ బిహేవియర్కి. కానీ ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం ఉండడం వల్ల ఎదురు చూస్తున్నారు. ఒకవేళ దూరంగా ఉన్నా ఈ పర్సన్ మీద ఇష్టం ఉంది, కలవాలనే ఉద్దేశం ఉంది, కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల ఈ పర్సన్ బిహేవియర్ వల్ల మీరు కొంచెం మనసులో ఈ పర్సన్ ఇలా వాళ్ళ బిహేవియర్ వల్ల కొంచెం హర్ట్ అయ్యి కొంచెం సైలెంట్గా మీరు కూడా మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. ఓవరాల్గా రిలేషన్ని వదలాలని ఏం లేదు, కానీ కొంచెం బాధ అయితే పడుతున్నారండి. చాలా బాధ, డిసప్పాయింట్ అవుతున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని చాలా డిసప్పాయింట్ చేశారు. రిలేషన్లో సరిగ్గా ఉండరు మీ పర్సన్, చెప్పాలి అంటే సరిగ్గా ఉండరు. మీరు ఎలా కోరుకుంటున్నారో అలా ఉండరు. దాని గురించి మీరు బాధపడుతూ ఉంటారు. నేను అన్నీ కరెక్ట్గా ఉన్నాను, అన్నీ చేశాను, ఈ పర్సన్ ఎందుకు నాతో కరెక్ట్గా ఉండరు, కరెక్ట్గా ఉంటే అయిపోద్ది కదా. సో కరెక్ట్గా ఉండరు, ఇబ్బంది పెడుతూ ఉంటారు ఏదో ఒక విషయంలో, టైమింగ్ విషయంలోనో, కనెక్షన్ విషయంలోనో, ఫిజికల్ కనెక్షన్ విషయంలోనో, రొమాంటిక్ అని ఏ విషయంలోనో మిమ్మల్ని కొన్ని చాలాసార్లు బాధ పెడుతూ ఉంటారు. మీరు చాలాసార్లు బ్యాక్ స్టెప్ వేశారు, వెళ్ళారు, వచ్చారు, మళ్ళీ బాధపడుతూ ఉన్నారు ఈ పర్సన్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని. సో don't worry, మీరు సెల్ఫ్ లవ్లో ఉండండి, వాళ్ళు మీకు అట్రాక్ట్ అవుతారు. ఓకేనా?
యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. So ace of sword వచ్చింది. చాలామందికి కమ్యూనికేషన్ దగ్గరలోనే ఉందండి. సో ఈ month ending or next month ending లోపు చాలామందికి రీయూనియన్. ఫస్ట్ అయితే కాలర్ మెసేజ్లు చాలామందికి వస్తాయి, అన్బ్లాక్లు జరుగుతాయి. మీ నుంచి కానీ వాళ్ళ నుంచి కానీ అన్బ్లాక్. మీరు దూరం పెడితే మీరు చేస్తారు రిలీజ్ అయ్యి, లేదా వాళ్ళు దూరం పెట్టినా వాళ్ళు మీ ఇద్దరి మధ్య సపరేషన్ ఉన్న గొడవలు జరిగినా ఎవరికొకరు క్లారిటీ వచ్చి ఎవరో ఒకరు ముందడుగైతే వేస్తారు. కమ్యూనికేషన్ అయితే వస్తుంది మీ పర్సన్ నుంచి మీకు. బ్లాకులు జరగడం జరుగుతుంది. మళ్ళీ రిలేషన్ యథావిధిగా కొంచెం లేట్ అయినా మళ్ళీ పర్ఫెక్ట్గా ఒకటవుతుంది. మీ ఇద్దరి మధ్య డౌట్లు, పెయిన్ ఇదంతా పోవాలండి. సో ఇదంతా నిదానంగా హీల్ అవుతుంది. మీ ఇద్దరి మధ్య కొన్ని డౌట్లు, భయము, ఇంతకుముందు ఉన్న బాధ ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ నిదానంగా క్లియర్ అవుతాయి. సో కమ్యూనికేషన్ అయితే క్లియర్గా ఉంది ఇక్కడ. మీరు ఏదైతే అనుకుంటున్నారో మళ్ళీ కలుస్తామనేది మీ రిలేషన్లో మళ్ళీ ఒక స్పార్క్, ఒక హ్యాపీనెస్ అనేది రాబోతుంది. మళ్ళీ మీరు మీ పర్సన్తో హ్యాపీగా ఉండే డేస్ రాబోతున్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి. ఇది నవంబర్ ఎండింగ్ లోపు కానీ డిసెంబర్ ఎండింగ్ లోపు కానీ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. మీ రిలేషన్లో చేంజెస్ వస్తాయి. ఎందుకంటే మీరు మీ పర్సన్ వదులుకోవాలనుకోవట్లేదు, మీకు వదులుకునే ఇంటెన్షన్ లేదు కాబట్టి. సో ఈ రిలేషను ఇలాగే కంటిన్యూ అవుతుంది. సో మళ్ళీ కంటిన్యూ అవుతుంది. రిలేషన్లో మళ్ళీ హ్యాపీనెస్ ఉంది, స్పార్క్ ఉంది, మళ్ళీ కాంటాక్ట్ ఉంది, మళ్ళీ కమ్యూనికేషన్ ఉంది, మళ్ళీ హ్యాపీగా మాట్లాడుకునేది ఉంది. సో రొమాన్స్ అండ్ ఇద్దరి మధ్య సఖ్యత. సో మళ్ళీ మీ కనెక్షన్ హ్యాపీగా కంటిన్యూ అవుతుంది. సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్ 444 అని పెట్టండి. సో మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. 222, 444, 333, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. ఎందుకంటే ఏంజల్స్ని మీరు ప్రేయర్ చేసుకుంటూ ఉంటారు, ఏంజల్స్ రీడింగ్ ఇలా రీడింగ్స్ వింటూ ఉంటారు, ప్రేయర్ చేసుకుంటారు కాబట్టి మీకు ఏంజల్స్ సపోర్ట్ ఇస్తున్నారు, ఏం కాదు అనే భరోసా ఇస్తున్నారు. ఓకేనా? సో అలా వచ్చినప్పుడు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మనసులో. ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే మీరు ధైర్యంగా ఉండాలి. కామెంట్ బాక్స్లో ఇప్పుడు 444 అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి. ఏంజల్స్ నెంబర్స్ కనిపించినప్పుడల్లా అవి మీకు ఒక సపోర్ట్ ఇస్తున్నాయి. ఏంజల్స్ మీకు సపోర్ట్ ఇస్తున్నారు, రిలేషన్ పరంగా ఒక గైడెన్స్ ఇస్తున్నారు. ఆ గైడెన్స్ ప్రకారమే మీ రిలేషన్ వెళ్తుందని చెప్తున్నారు. సో మీరు ఆ గైడెన్స్, ఆ నెంబర్స్ కనిపించినప్పుడల్లా కొంచెం ధైర్యంగా ఉండండి. సో సెల్ఫ్ లవ్లో ఉండండి. మీ రిలేషను గుడ్ వేలో, ఒక మంచి వేలో ఏంజల్స్ తీసుకెళ్తున్నారని నమ్మండి. సో ఓకే, నా రిలేషన్ బాగానే ఉంది, సేఫ్, ఏంజల్స్ నాతో ఉన్నారు, నాకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయి, నేను గమనిస్తున్నాను అనేది ఒక ధైర్యంగా బిలీవ్ చేయండి. ఓకేనా? సో వీడియోని అయితే ఇప్పుడు లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషన్ హెల్పింగ్గా ఉంటాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా వీడియో నేను పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఒకవేళ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.